ఏం పెడుతున్నా?
అందరికీ నమస్కారం. మేము ఎవరిని అసభ్య పదజాలంతో దూషించలేదు, మా బాధను కప్పుకున్నాము. దానికి కొంతమంది కొన్ని తీవ్రవాద సంస్థలు, ముసలాయన గ్రూపు ఏంది ఇంకో వయసు అయిపోయి గడ్డ మీద నల్లగా ఉందన్నాడు. వాడి మొహం ఒకసారి వీడియోలో చూసుకోమను, నల్లగా ఉందో తెల్లగా ఉందో. నాకు ఎక్కడ గడ్డం తెలిసింది, కింద నల్లగానే ఉండే. కావాలంటే అవి ఇస్తా, అయ్యి గడ్డంలో ఏళ్ళ తీసుకోమని చెప్పండి అతన్ని. మరి ప్రతి ఒక్కరు సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. మనం చెప్పింది ఏంది, మా సమస్య గురించి చెప్పాం. ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు కూడా లేని పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్పుకుంటే వాళ్ళ ఇష్టానికి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ సంస్కారం సభ్యత అనేది దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. మీరు ఆలోచించుకోండి, ఒక క్షణం ఆలోచించుకోండి. మేము మనం జరిగిన దానికి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్టా, లేకపోతే వాళ్ళు బాగుండాలి మనం ఇబ్బంది పడతా ఉన్నది కరెక్టా చెప్పండి. మీ కారు బాగు చేయించుకుని వచ్చే బాధ్యత మీది.
మందు కావాలా?
దానికోసం ఇతర మనుషుల్ని ఎక్కడ ఏ విధంగా నిర్జన ప్రదేశంలో వదిలేసేసి మీరు ఇట్లా పైశాచిక ఆనందం పొందడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. దీని మీద మీరు సంజాయిషి చెప్పాలి.
కష్టపడుతున్నాను తెలుసు.
మేము పోలమ్మ దగ్గర గుంట పునుగులు తింటాము, మరి మీరు సూర్యాలో టీ తాగుతున్నారు. అదేవిధంగా యాడో అమెజాన్లో బిర్యానీ బాగుంది మళ్ళీ ఆడేది, ఎవరిష్టం వాళ్ళదండి. దాని గురించి ఆర్గ్యూ చేస్తారు మీరు.
నేను పోలమ్మ దగ్గర బిర్యానీ పునుగులు తింటాము, 5 స్టార్ హోటల్.
పోలమ్మ బిర్యానీ పెడితే బిర్యానీ తినరా మీరు? మీ పోలమ్మ టీ అమ్మితే టీ తాగరా? మరి రోడ్డు పక్కన చేతులు ముంచి చేతులు కడిగే పానీపూరి తాగే మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారా? పానీపూరి పానీపూరి లొట్టలు వేసుకొని తిరుగుతారు. వాడు అందులో ఏం కలిపాడో ఏమో, ట్యాప్ నీళ్ళు కలిపాడో, ఉచ్చబోసి నీళ్ళు కలిపాడో, లేకపోతే ఏ నీళ్ళు కలిపాడో ఎవడికి తెలీదు. అవి లొట్టలు వేసుకునే తినే మీరు పోలమ్మ దగ్గర గుంట పునుగులు తిరగడం గురించి ప్రశ్నిస్తున్నారు నన్ను. దీని మీద తీవ్రంగా చర్చ జరగాలి. సాయంత్రం గోవాలో ఒక ఫుల్ బాటిల్స్ పెట్టుకొని బీర్లు పెట్టుకొని దీని మీద ఇష్టాగోష్ఠి చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా వయసు అయిపోయిన ముసలాయన చెప్పుకునే పెద్ద ఆయన సుధాకర్ గారు, కుర్రోడుగా అని చెప్పుకునే బట్టదల నాగ్యాడు దీనిలో చీఫ్ గెస్ట్లుగా పాల్గొంటారు. మిగతా వాళ్ళందరూ ఆడియన్స్గా ఉండాలి. ఎవరు ఏం క్వశ్చన్ చేయడానికి లేదు. దీని గురించి ఆర్గ్యుమెంట్ ఉంది ఈరోజు నైటు. మీరు అందరూ దయచేసి ఈ షోకి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.